ఈ ప్రభుత్వం ఈ యొక్క మొద్దు నిద్ర నుండి లేపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏడాదిన్నర కాలం నుంచి కూడా మంత్రి గారు స్పందించడం లేదు. విలువలతో కూడిన విద్య అంటాడు. విలువలతో కూడిన విద్య అని చెప్పి ఒక కొత్త ప్రయోగం చేస్తారు. మేము విలువలతో విద్యా ప్రమాణాలను పెంచే కార్యక్రమము, కరికులంలో పెట్టే కార్యక్రమాలు చేయండి. ప్రతి స్కూల్లో ఈ యొక్క విలువలతో కూడినటువంటి విద్యను బోధించడానికి ఏదైనా ఏర్పాట్లు చేయండి. ఏదో మేము అప్పుడు మేము చేసాం చాలా అనేక అనేక మంది కార్యక్రమాలు, no no school bag day అని, లేకపోతే వాటర్ బెల్స్ అని, ఇవన్నీ చెప్పాం. అన్ని పెట్టి ప్రతిసారి మంచి ప్రాక్టీస్ పెట్టండి, మీరు కూడా పెట్టండి. విలువలతో కూడిన విద్య ఖచ్చితంగా అవసరం, పిల్లలకు అవసరం, అది మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ దాన్ని అమలు చేసే మరి ప్రక్రియ ఏంటిది? ఒకరోజు ఒక మీటింగ్ పెట్టి ముప్పై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే ఒక ముగ్గురు మూడు వేల మందిని పిలుచుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టి మన చాగంటి గారు వారితోటి ప్రవచనాలు చెప్తే అది విలువలతో కూడిన విద్య వచ్చేసినట్టేనా? దేనికోసం ఇలాంటివన్నీ మీరు చెప్పండి. వారికి ఒక టైం టేబుల్ ఇవ్వండి. వారి మీద వారి కింద మరి వారి అడ్వైజర్ కదా, మరి ఈ స్కూల్ అన్నింటిలో కూడా ఒక కరికులం తయారు చేసి మరి ఈ విలువలతో